ప్రభునందు ప్రేమైన వల్లరా, యేసుక్రీస్తు నామంలో క్రైస్ట్ చర్చ్ కర్నూలు నుండి మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రియులారా, ఉదయకాల సమయంలో జరుగుతున్నటువంటి ఈ డివోషన్ కార్యక్రమాలను మీరు వీక్షిస్తున్నందుకు మీకు నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి ధ్యానాంశం కొరకై సిద్ధపడదాము, ప్రార్థించుదాము. ప్రేమగల ప్రభువా, దయగల తండ్రి, మీకు స్తోత్రములు. నీ వాక్యమును కొద్దిసేపు ధ్యానిస్తుండగా నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకృతంగా చేసుకోమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం ఒక అంశము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము 23వ అధ్యాయం 25వ వచనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ శ్రేష్టమైన మాటని ఉదయకాల వేళ చదువుకుందాం. నిర్గమకాండము 23వ అధ్యాయం 25వ వచనం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ఇలా ఒక చక్కని మాట ద్వారా దేవుడు మనల్ని దీవిస్తానని చెప్తున్నాడు. దీవించుట, దేవుడు దీవిస్తాడు, అప్పుడు ఆయన నీ ఆహారమును దీవించును అనే మాట చూస్తున్నాం. అప్పుడు అంటే మన అంశం అదే. అప్పుడు ఆయన ఎప్పుడు దీవిస్తాడు చూసినప్పుడు ఇక్కడ అప్పుడు ఆయన నీ ఆహారమును దీవించును అనే చక్కని మాటను ఉదయకాల వేళ మనకు తెలియజేస్తున్నాడు. ఎప్పుడంట? నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అనే మాట చూస్తున్నాం. ఎప్పుడైతే దేవుని సేవించే వారముగా ఉంటామో అప్పుడు మనల్ని మన ఆహారమును దేవుడు దీవించేవాడుగా ఉన్నాడు. ఎందుకు ఆ మాట రాయబడింది? నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అని ఎందుకు చెప్తున్నాడు? నిజంగా లోకంలో ప్రియులారా, ఎంతోమంది ఎన్నో రకాల దేవుళ్ళను దేవతలను సేవిస్తున్నారు కదా. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలను కూడా మరి హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు.
విగ్రహారాధికులై దేవుని విడిచిపెట్టి ఈ లోకంలో అనేకులతో కలిసిపోతారన్నటువంటి ఒక ఉద్దేశంతో తెలుసు ఆయనకు ప్రజలు ఎలాంటి వాళ్ళు. కాబట్టి జాగ్రత్త, మీరు నన్ను మాత్రమే సేవింపవలెను అని సెలవిస్తూ ఉన్నాడు. అందుగల కారణం చూసినప్పుడు ప్రియులారా, ఈ రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఒక 6 రకాల ప్రజలు ఉన్నారు. ఎవరు వాళ్ళనంటే అమోరీయులు, యెబూసీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, కనానీయులు అని మనం చదువుతాం. అనగా వీరు రకరకాల దేవుళ్ళు దేవతలు కలిగి పూజిస్తున్నారు. కనుక జాగ్రత్త, మీరు అలాగా వారిని వెంబడించినట్లయితే, వారిని సేవించినట్లయితే నష్టపోతారు అని హెచ్చరిక చేస్తూ, మీ దేవుడైన యెహోవానే మీరు సేవింపవలెను అని తెలియజేస్తున్నాడు. ఒకవేళ అలాగ సేవించినట్లయితే అప్పుడు ఆయన మిమ్మను మీ ఆహారమును దీవించును అనే మాట చక్కని మాటతో మనల్ని బలపరుస్తున్నాడు. అదే రీతిగా రెండవది చూద్దాం ప్రేమైన వాళ్ళరా. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 3వ వచనం చూసినప్పుడు మరి ఇంకొక మాట రాయబడింది ఇక్కడ. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనంలో చూసినప్పుడు, సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లా నేను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. విడిపించే దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడు విడిపిస్తాడు? పట్టుదల కలిగి ఈ లోకంలో మరి చెప్తున్నాడు, పూర్ణ హృదయంతో దేవుని సేవించినప్పుడు. ఆ మాట చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ. పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. పట్టుదల కలిగి ఉండాల. దేవుని సేవించడంలో మన హృదయాలను దేవుని వైపు త్రిప్పేవారంగా ఉండాల. లోకం వైపు, లోకం ఉన్నటువంటి అనేక ఆకర్షించే వాటి వైపు చూడక మనం ఎంతో పట్టుదల కలిగిన వారమై దేవుని వైపు త్రిప్పుకునేటటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. మన మనస్సును, మన హృదయాన్ని దేవుని వైపు తిప్పినప్పుడు ప్రియులారా, తప్పకుండా ఆయన మనల్ని ఏం చేస్తాడంట?
విడిపించేవాడుగా ఉన్నాడు. మన శత్రువుల నుండి మనం విడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆపదల నుంచి విడిపించే దేవుడుగా ఉన్నాడు. కష్ట నష్టాల కాలం నుండి విడిపించే దేవుడుగా ఉన్నాడు. కనుక జ్ఞాపకం చేసుకుందాం, అప్పుడు ఆయన మిమ్మును విడిపించును. మూడవదిగా మనం చూస్తే ప్రియులరా, సామెతల గ్రంథము 3వ అధ్యాయములో 6వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం చూసినప్పుడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ప్రియులారా, మన త్రోవలు సరళం కావాలంటే ఎప్పుడవుతాయి? ఎప్పుడు సరళం అవుతాయి అని అంటే, మన ప్రవర్తనను సంపూర్ణంగా దేవుని అధికారమునకు ఒప్పుకున్నప్పుడు, ఆయనకు సమర్పించుకున్నప్పుడు, ఆయనకు లోబడినప్పుడు, అప్పుడు ఆయన మన త్రోవలను సరళము చేస్తాడు. ఈ లోకంలో ఉన్నటువంటి అధికారం వేరు, దేవుని అధికారం వేరు. కానీ ఎవరమైనా మనము ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు, మన ప్రవర్తన అంతటి విషయంలో దేవునికి సమర్పించుకున్నప్పుడు మనము మనం త్రోవలను సరళం చేసుకొని ముందుకు సాగుతాం కదా. యేసు ప్రభు త్రోవను కూడా ఒక ఆయన సరళం చేశాడు. ఎవరైనా? బాప్తిస్మమిచ్చి యోహాను. ఆయన సరళము చేస్తే యేసు ప్రభు రాగా రక్షణ మార్గము సుగమమై ఈ లోకం అంతటిని కూడా ప్రభు రక్షించడానికి బాప్తిస్మమిచ్చి యోహాను తన మార్గాన్ని సరళం చేసినటువంటి గొప్ప భాగ్యవంతుడిగా ఉంటున్నట్టు మనం చూస్తాం. ఎందుకనంటే ఆయన కూడా సమస్తమును దేవునికి అప్పగించుకున్నాడు. తన ప్రవర్తన అంతటినీ దేవుని అధికారం అప్పగించుకున్నాడు కనుక మార్గం సరళం చేయగలిగినాడు. యేసు ప్రభును లోకానికి పరిచయం చేయగలిగినాడు. కనుక మనం ఎప్పుడైతే మన యొక్క సమస్త విషయాలను దేవునికి అప్పగించుకుంటామో, ఆయన అధికారానికి లోబడతాము, అప్పుడు మన మార్గము సరళము చేసుకుంటాం. తర్వాత మనం చూసినప్పుడు ప్రియులారా, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. పత్రిక భాగంలో భక్తుడైనటువంటి యోహాను ఈ రీతిగా తెలియజేస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఇందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు ఆయన ఏం చేస్తాడంట? ఆయన కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయు. ప్రియులారా, ఈ లోకంలో మనం పవిత్రములుగా చేయబడాలంటే ఒకటే మార్గం, మన పాపను ఒప్పుకొని ఆయన వైపు తిరిగినప్పుడు, ఇంకా ముందు చూస్తున్నాం, వెలుగులో నడవాలి. వెలుగులో నడిచినప్పుడు తప్పకుండా దేవుడు ఏం చేస్తాడంటే ప్రతి పాపం నుంచి మనం విడిపించి పవిత్రులుగా చేస్తాడు. కనుక ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా రాయబడింది యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనములో, ప్రియులారా, దేవుడు అంటాడు, మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. అంత మంచి మాట. ఒక అడుగు మనం ముందుకెళ్తే కదా, లేదా ఒక అడుగు దేవుని కొరకు ముందుకేస్తే ఆయన ఎన్నో అడుగులు మన వైపు వేయడానికి ముందుగా ఉన్నాడు. అయితే మొదట మనము పశ్చాత్తాపడిన హృదయాలతో దేవుని వైపు తిరగాల. నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వచ్చేదనని సెలవిస్తున్నాడు యాకోబు భక్తుని ద్వారా. కనుక అప్పుడు ఆయన అనేటువంటి ఈ మాట చూసినప్పుడు ఎంతో గొప్పది. అంటే దానికి ముందు మనం చేయవలసినటువంటిది, బాధ్యతగా నిర్వర్తించవలసినటువంటిది ఎంతో ఉంది. అది మనం చేసినప్పుడు అప్పుడు తప్పకుండా దేవుడు ఏదైతే చేయాలని సంకల్పం కలిగి ఉన్నాడో దాని అంతటిని కూడా దేవుడు చేస్తాడు. దేవుడు అంటున్నాడు, నీ ఆహారమును దీవించును, నిన్ను విడిపించును, అప్పుడు నీ త్రోవలు సరాలము చేయబడును, అప్పుడు ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రునిగా చేయు. కనుక ఈ మాట జ్ఞాపకం చేసుకొని దేవుని వైపు తిరుగుదాం, పశ్చాత్తాపడదాం, మన పాపములు ఒప్పుకుందాం, విగ్రహారాధులుగా ఉండకుండా దేవుని బిడ్డలుగా జీవించుదాం, ఆయన్నే సేవిద్దాం. తప్పకుండా దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా ప్రభా, దయగల తండ్రి, పరిశుద్ధ మీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఉదయకాల సమయంలో విన్న వాక్యమును దీవించండి. వినుచున్న వారందరికీ ప్రభా ఆత్మీయంగా ఒక మంచి మేలుకొలుపిచ్చి ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సంఘములను, వింటున్న శ్రోతలను, వారి కుటుంబాలను మీ దీవెనలతో నింపమని ప్రభా కర్నూలు క్రైస్ట్ చర్చ్ 1 and 2 సంఘమును, సంఘ పెద్దలను, గురువులను ఆశీర్వదించమని మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you. ఈ యొక్క ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.